Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో మ్యాచ్ నెంబర్ ఫార్టీ నైన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తో చెన్నై సూపర్ కింగ్ అయితే తలపడబోతుంది. ఇది ఒక రివెంజ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా పాయింట్ టేబుల్లో చూసుకుంటే వీరు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ప్రజెంట్ వీళ్ళ ప్లే ఆఫ్ ఆశలు ఏ విధంగా ఉన్నాయి, ఈ జట్లే వచ్చేసరికి మ్యాచ్ వచ్చేసరికి ఎక్కడ జరగబోతుంది, అక్కడ పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ ఫార్టీ నైన్లో చెన్నై సూపర్ కింగ్తోనైతే పంజాబ్ కింగ్స్ అయితే తలబడబోతుంది. ఇప్పటికీ ఈ సీజన్లో వచ్చేసరికి రెండు జట్ల మధ్య ఒక మ్యాచ్ అయితే జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి పన్నెండు పరుగుల తేడాతోనే చెన్నై సూపర్ కింగ్ పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. దాని ప్రతీకారం తీర్చుకోవడానికి చెన్నై సూపర్ కింగ్ మంచి అవకాశం అయితే వచ్చింది. మరోసారి అయితే ఈ రెండు జట్ల మధ్య ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది చెన్నైలోని చెపాక్ వేదికగా. మరి ఈ మ్యాచ్లో వచ్చి చెన్నై ప్రతీకారం తీర్చుకుంటుందా అయితే లేదా చూడాలి. మ్యాచ్ వచ్చేసరికి చెన్నై చెపాక్ వేదిక సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే మ్యాచ్ అయితే ప్రారంభం కాబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉంది, ఏమైనా మార్పులు ఉన్నాయా లేవా అన్న వాటి గురించి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే చెన్నై సూపర్ కింగ్ ఈ సీజన్లో మాత్రమైతే అత్యంత దారుణమైన ప్రదర్శన అయితే కనబరుస్తుంది. ప్రజెంట్ పాయింట్ టేబుల్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ చిట్ట చివరి స్థానంలో పదో స్థానంలో అయితే కొనసాగుతుంది. నాలుగు పాయింట్లతో నెట్ రన్ రేట్ వచ్చేసరికి ఘోరాతి ఘోరంగా అయితే ఉండడం జరిగింది. Minus one point three zero అయితే ఉండడం జరిగింది. ఈ సీజన్లో వచ్చేసరికి మొట్టమొదటిగా గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే జట్టు ఏదైనా ఉందంటే చెన్నై సూపర్ కింగ్ అని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ మ్యాచ్లో ఓడిపోతే మాత్రం అయితే గ్రూప్ దశ నుంచి ఇంటి ముఖం పట్టే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా తెలుస్తుంది. మ్యాచ్లో గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ ఆశలు అయితే ఉంటాయి, లేదా ఓడిపోతే మాత్రం అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్లే ఆఫ్ నుంచి రేస్ నుంచి చెన్నై సూపర్ కింగ్ ఇంటి ముఖం పట్టే అవకాశం క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు జరిగిన అన్ని సీజన్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ ఈ సీజన్లో మాత్రం అయితే దారుణాతి దారుణమైన ప్రదర్శన అయితే చేస్తుంది. ముఖ్యంగా ఈ సీజన్లో వచ్చేసరికి ఇంత పేలమైన ప్రదర్శన చేయడానికి అటు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఫీల్డింగ్లో కానీ అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడంతోనే ఓటమిలోకి ఇవే పెద్ద ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. గత మ్యాచ్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఐదు వికెట్ల తేడాతో ఘోరాతి ఘోరంగా అయితే ఓడిపోయింది. అంతకుముందు మ్యాచ్లో ముంబై ఇండియన్స్ చేతిలో వచ్చేసరికి తొమ్మిది వికెట్లతోనైతే ఓడి ఓడిపోవడం జరిగింది. వరుస రెండు పరాజయాల తర్వాత ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తోనైతే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఏమైనా మార్పులు చేసే అవకాశం ఉన్నాయా లేవా అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు లేకుండానే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. షేక్ రషీద్, ఆయుష్ మాత్రే, Dewald Brevis, Deepak Hooda, Shivam Dube, Sam Curran, Ravindra Jadeja, Mahendra Singh Dhoni, Noor Ahmad, Ravichandran Ashwin, Anshul Kamboj, Matheesha పతిరానాతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి మతీషా పతిరానా ఆడే అవకాశం ఉంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉంది. ఈ చెన్నై సూపర్ కింగ్ కొంచెం అడ్వాంటేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. బౌలింగ్లో చూసుకుంటే రవీంద్ర జడేజా కానీ, నూర్ అహ్మద్ కానీ, ఖలీల్ అహ్మద్ వంటి బౌలింగ్ అటాకింగ్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఈ నలుగురు బౌలర్స్ మాత్రం అయితే నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్లో రాణించడం జరుగుతుంది గత కొద్ది మ్యాచ్ల నుంచి. అందుకే బౌలింగ్లో అయితే ఇంత స్ట్రాంగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నై చెపాక్ పైన జరుగుతుంది కాబట్టి స్పిన్నర్లకు చాలా అనుకూలంగా ఉంటుంది. అప్పుడు నూర్ అహ్మద్ కానీ, రవీంద్ర జడేజా కానీ, రవిచంద్రన్ అశ్విన్ అయితే రాణించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. వారితో పాటు ఖలీల్ అహ్మద్తో అన్షుల్ కాంబోజ్ కూడా రాణిస్తే తిరుగుండదు. డెత్ ఓవర్లో వచ్చేసరికి ఎలాగో మతీషా పతిరానా ఉండడం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే చెన్నై చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది. ఏమైనా మైనస్లు ఉన్నాయంటే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా షేక్ షేక్ రషీద్, ఆయుష్ మాత్రం అయితే ఓపెనింగ్లో మంచి భాగస్వామ్యం అయితే నెలకొల్పుతున్నారు గత రెండు మ్యాచ్ల నుంచి. మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి డెవాల్డ్ బ్రేవిస్ కూడా గత మ్యాచ్లో అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అతని తోడుగా శివమ్ దుబే కానీ ఆకట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా దీపక్ కూడా, శామ్ కరణ్, రవీంద్ర జడేజా అయితే పూర్తి అంటే పూర్తి నిరాశపరచడం జరిగింది గత మ్యాచ్లో. వారితో పాటు మహేంద్ర సింగ్ ధోని కూడా బ్యాటింగ్లో ఆకట్టుకోవాలి. ముఖ్యంగా ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్లో టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ మాత్రమే అద్భుతమైన ప్రదర్శన అయితే చేస్తున్నాడు. మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్లో పూర్తి అంటే పూర్తి అయితే తేలిపోవడం జరిగింది. మిడిల్ ఆర్డర్ పొజిషన్లో బ్యాటింగ్లో రాణిస్తే మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ అయితే తిరుగుండదు. మరి రాణిస్తుందా లేదా అయితే చూడాలి. అన్ని విభాగాల్లో రాణిస్తేనే పంజాబ్ కింగ్స్ పైన ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మరోసారి చెన్నై సూపర్ కింగ్ పైన పంజాబ్ గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి గెలుస్తుందా ఓడుతుందా అని అయితే చూడాలి. అదేవిధంగా పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో మాత్రం అయితే మంచి ప్రదర్శనతో అయితే దూసుకొని పోతుంది. ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లైన పంజాబ్ కింగ్స్ ఐదు మ్యాచ్లు గెలిచి మూడు మ్యాచ్లు మాత్రమే ఓడిపోవడం జరిగింది. పాయింట్ టేబుల్లో చూసుకుంటే ఐదో పొజిషన్లో అయితే దూసుకెళ్తుందని చెప్పుకోవచ్చు. నెట్ రన్ రేట్ వచ్చేసరికి plus zero point one seven అయితే ఉండడం జరిగింది. ఇంకా పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి ఇంకా ఐదు మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఐదు మ్యాచ్ల్లో కేవలం రెండు మ్యాచ్లు గెలిస్తే మాత్రం అయితే ప్లే ఆఫ్ వెళ్ళే అవకాశాలు అయితే క్లియర్ అంటే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. మ్యాక్సిమం పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే ప్లే ఆఫ్ చేరే అవకాశం అయితే కనిపిస్తుంది. గత మ్యాచ్లో చూసుకుంటే వర్షం కారణంగా మ్యాచ్ మాత్రం పూర్తి అంటే పూర్తిగా రద్దు అవడం జరిగింది. ఆ మ్యాచ్లో పంజాబ్ అద్భుతమైన ప్రదర్శన చేసినా కానీ వర్షం కారణంగా మ్యాచ్ అయితే రద్దు అవడం జరిగింది. అయితే మ్యాచ్ రద్దయిన తర్వాత ఇప్పుడు పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తోనైతే తలబడబోతుంది. ఇప్పటికీ ఈ సీజన్లో వచ్చేసరికి చెన్నై పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. మరోసారి విజయం అందుకోవాలని అయితే పంజాబ్ కింగ్స్ అయితే చూస్తుంది. మరి చెన్నైతో జరగబోయే మ్యాచ్లో మరి పంజాబ్ కింగ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. Priyansh Arya, Prabhsimran Singh, Shreyas Iyer, Josh Inglis, Glenn Maxwell, Nehal Wadhera, Shashank Singh, Azmatullah Omarzai, Marco Jansen, Arshdeep Singh, Harmeet Brar, Yuzvendra చాహల్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే బలమైన బ్యాటింగ్తో పాటు బలమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్లో చూసుకుంటే టాప్ ఆర్డర్ బ్యాట్ మీద అత్యంత భయంకరంగా అయితే ఫామ్లో ఉండడం జరిగింది. ప్రియాంష్ ఆర్యన్, అదేవిధంగా ప్రభు సిమ్రాన్ సింగ్ మాత్రమైతే గత మ్యాచ్లో విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడడం జరిగింది. ఇద్దరు ప్లేయర్స్ మాత్రమైతే ఊచకోత కోయడం జరిగింది లక్నో సూపర్ జాయింట్ పై జరిగిన మ్యాచ్లో. మరోసారి వీళ్ళిద్దరు రెచ్చిపోతే మాత్రం అయితే చెన్నైకి అయితే కష్టాలు అయితే తప్పవు. ఆ తర్వాత చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ కానీ, జోష్ ఇంగ్లీష్ కానీ ఫామ్లో ఉండడం జరిగింది. కొంచెం అడ్వాంటేజ్ అయితే మారింది. ఆ తర్వాత చూసుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్ మాత్రం అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. ఒక్క ప్లేయర్ మాత్రమే బ్యాటింగ్లో నిరాశపరుస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే నేపాల్ వాదేర శశాంక్ సింగ్ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. ఓవరాల్గా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో ఎంత స్ట్రాంగ్ ఉందో బౌలింగ్లో వచ్చేసరికి బ్యాటింగ్ మించి ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అర్షదీప్ సింగ్ కానీ, యుజ్వేంద్ర చాహల్ కానీ, మార్కో జాన్సన్ మన బౌలర్లు అయితే అటాకింగ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ప్రతి మ్యాచ్లో వీళ్ళు బౌలర్స్ అయితే సమిష్టి ప్రదర్శనతో అయితే చేస్తున్న వాళ్ళతో పాటు హర్మీత్ బార్ కూడా రాణించే అవకాశం క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే భయంకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్లస్లు ఎక్కువగా ఉన్నాయి, మైనస్లు అంటే చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇరు జట్లు కంపేర్ చేస్తే మాత్రం అయితే చెన్నై సూపర్ కింగ్ కంటే పంజాబ్ కింగ్స్ అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్గా అయితే కనిపిస్తుంది. హాట్ ఫేవరెట్గా పంజాబ్ కింగ్సే ఉండే అవకాశం ఉంది. అయితే ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నైలోని చెపాక్ వేదిక అయితే జరగబోతుంది. చెపాక్ పిచ్ వచ్చేసరికి స్లో పిచ్, స్పిన్నర్లకు అయితే అనుకూలంగా అయితే ఉండబోతుంది. ఈ పిచ్ పైన చూసుకుంటే టాస్ గెలిచినట్టు మొదటిగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం ఉంది. సెకండ్ ఇన్నింగ్స్లో బౌలింగ్ చాలా అంటే చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది గత మ్యాచ్లో మనం చూస్తుంది. అందుకే టాస్ గెలిచినట్టు మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. పిచ్ పైన వచ్చేసరికి వన్ సెవెంటీ స్కోర్ పైన చేస్తే గెలిచే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ పైన చెన్నై సూపర్ కింగ్ అద్భుతమైన విజయం సాధిస్తున్నానైతే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే కామెంట్ రూపంలో అయితే తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.